हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్.
కొన్నాం వాటిని.
అమ్మేశారా?
కొన్నాం.
కొన్నారా? ఇదే
ఇది కాదు, అవి రెండు, అది అది అది.
ఆ రెండు కొన్నారా? ఒక్క సెకండ్ వచ్చేస్తున్నా, మీ దగ్గరికి వస్తా. సో ఫ్రెండ్స్, మీరు చూస్తే మార్కెట్ వచ్చేసి నికాలేద్దాం. బండిలో ఉన్నాయి చూడండి పిల్లలు, విత్తన పొట్టేళ్ల కోసంగా సెలక్షన్ చేసినట్టువి. మస్తాన్ భాయ్, పావుల మస్తాన్ భాయ్ గారు లోపల ఉన్నాయి రెండు, చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే సంత 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. చాలా పెద్ద సంత. మనం చూసే ఈ వీడియో వచ్చేసి ప్రత్యేకంగా విత్తన పొట్టేళ్ల కోసంగానే తీస్తాం. ఇవి పెద్ద పొట్టేళ్ళు, మాంసం పొట్టేళ్ల వీడియో కూడా ఒకటి తీస్తున్నాను ఈరోజు, చూడొచ్చు. సో అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి కేజీ లెక్కన, అంటే ఒక 20 కేజీలు మాంసం పడుతుంది, దాని లెక్క ప్రకారం ఉంటాయి ధరలు. ఇవి వచ్చేటప్పటికి క్వాలిటీ లెక్క ప్రకారం ఉంటాయి. వాటి రంగు, కొమ్ము, వయసుని బట్టి వీటి ధరలు డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి చూసుకుని వద్దాం. అన్నగారు ఇక్కడ ఒక రెండు కొన్నారంట, ఎంత ధర మీద కొన్నారనేది అడిగి తెలుసుకుందాం. ఇందాక నేను మాట్లాడుతూ వేరే వీడియోలో చెప్పాను. సో ఈ ఫామ్ ఈ సంవత్సరం విజిట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇప్పటికే అమ్ముడుపోయినాయి అంటున్నారు అన్నగారు. మొత్తం అమ్ముడుపోయినాయంట చాలా వరకు. నమస్తే నరసింహులు అన్న కదా, తిమ్మయ్య, కడప దగ్గర మైదుకూరు.
తిమ్మయ్య.
సో ఈ కడప ఈ సంవత్సరం అన్నీ అమ్ముడుపోయినాయా?
కడపే. అన్నీ పోయినాయి.
ఎన్ని బ్యాచ్ మంది ఈ సంవత్సరం?
ఆరమ్మిన.
మొత్తం ఎన్ని బ్యాచ్ మందివి ఫామ్లో బ్యాచ్ 80.
అమ్మిన జీవాల పాములోనా 80.
80లో ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న ప్రస్తుతానికి? అక్కడ ఏం లేదు, ఖాళీ అయిపోయినాయి.
ఏం లేవు, ఉన్నాయి ఈ నాలుగు ఉన్నాయి.
సో ఈ సంవత్సరం అన్నగారు ఫామ్ విజిట్ చేద్దాం అనుకున్నాం. సో మార్కెట్ అయితే బెస్ట్గా జరిగిపోయింది, అది హ్యాపీ మనకు. సో చూద్దాం, 4 ఉన్నాయి.
ఈ నాలుగు ఉన్నాయి అంతే.
సో ఈ రెండు ఇప్పుడు అమ్మారన్నారు. ఇది ఎంతకు పోయినాయినా రెండు?
65.
జతనా? జత 45,000కి ఇది అమ్మేస్తారు.
65.
65, 65,000 पेयर जोड़ा आके इनके पूरे 80 जानवर थे।
45.
80 जानवर वो ये साल मार्केट अल्हम्दुलिल्लाह अच्छे से हो गया बोल के बता रहे। 80 పొట్టేళ్లను మార్కెట్లో మొత్తం అమ్మేస్తున్నారు. ఈ మార్కెట్లో కాదు, ఈ సంవత్సరం మార్కెట్ అయిపోయింది మొత్తం అయింది.
తరుణ్ లెక్క వేయించుకో.
ఇంకా 4 పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేటప్పటికి.
11,000 వేస్తాను. 11,000.
సో వీళ్ళ పొట్టేళ్ళు ఒకసారి చూపించుకున్నారు. ఇవన్నీ మనమే కదా, ఆ చివరి దాకా అమ్మేస్తున్నాయి అవన్నీ.
అన్నీ మీటి.
సో ఇటు పక్క ఉండేటివన్నీ అమ్మేస్తున్నారంట. చూద్దాం. ఇదిగో ఈ తాడు కట్టి ఉండేది ఆ జత 65,000 అంటే దాని లెక్క ప్రకారం మీరు లెక్క ఇవ్వచ్చు ఇంకా. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే 45, 50, 60 అట్టు ఉన్నాయన్నమాట ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి.
ఈయన ఫామ్ విజిట్ చేద్దాం 3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం, అవ్వటం లేదు. ఈ సంవత్సరం దేవుడి దయ ఆయనకి మొత్తం అమ్ముడుపోయినాయంట. 80 పొట్టేళ్లలో 4 పొట్టేళ్ళు ఇంటికాడ మిగిలి ఉన్నాయి, మిగతా అన్నీ అమ్ముడుపోయినాయి. వీటికి సంబంధించిన మార్కెట్ ఉమాపతిది మీరు 120 కేజీలు 100 కేజీలు పొట్టేళ్ళు చూసారు కదా, అది ఎవరు కొంటారు, అంత ధర పెట్టి ఎవరు కొంటారు అనేసి చెప్పున్నారు. వాళ్ళ ఫామ్లో మొత్తం అమ్ముడుపోయినాయి. 17 పొట్టేళ్ళు ఉంటే 17 కూడా అమ్ముడుపోయినాయి. 100 కేజీలు, 90 కేజీలు, 130 కేజీల లైవ్ వెయిట్లో ఉన్న పొట్టేళ్ళు అన్నీ అమ్ముడుపోయినాయి. పురుషోత్తం వీడియో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, నడుస్తూ ఉంది అది. వాళ్ళ షార్ట్స్ వీడియోస్ కూడా వస్తున్నాయి. ఇంకొక ఫామ్ ఉంది, ఆ బ్రదర్ని విజిట్ చేయాలా కానీ టైమింగ్ సెట్ కావటం లేదు. సో వీళ్ళ మార్కెట్ వీళ్ళకి సపరేట్గా ఉంటుంది, అందరూ ఇలా చేయాలంటే చేయలేరు. వీటి గురించి కూడా ఒక పర్సనల్ వీడియో నేను మాట్లాడేసి మీకు యూట్యూబ్లో పెడతాను, చూడొచ్చు. వాటి గురించి కూడా సెలక్షన్ ఎలా జరుగుతుంది, వాటి అమ్మకాలు ఎలా ఉంటాయి, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది అనేది వాటి గురించి ఒక వీడియో తీయడానికి ట్రై చేస్తాను నేను. సో ఇవి బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంకా మిగిలిన ఈ 3 బోడి పొట్టెలు ఉన్నాయి, అదొకటి 4 ఉన్నాయి ఇంకా అమ్మడానికి. ఇక్కడ ఈ 4 పొట్టెలు అన్నట్టున్నాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 50, 60, 70 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. అక్కడ కూడా ఒకటి అమ్ముడుపోయింది, అది కూడా చూపిస్తాను నేను. ये सब 50, 60, 70 केजी का लाइव वेट रहता है भाई। ये जो नीचे बैठ के है दो भी बिक जाके है. సో ఇటు విత్తనం పొట్టేళ్ళ కాడికి వచ్చేటప్పటికి ఇవి వేరేగా ఉంటాయి లెక్కలు వీటివి. అక్కడ ఒక 2 ఉన్నాయి, వాటిని అడుగుదాం, వాటిని అడిగేసి వీడియో స్టార్ట్ చేద్దాం మనం. ఈ 2 పొట్టేళ్ళు. సో నమస్కారం అండి, ఎలాగున్నారు, బాగున్నారా? సో 2 పొట్టేళ్ళు కూడా సైజులు బాగా కనిపిస్తున్నాయి, ఒకసారి చూద్దాం. సైడ్ నుంచి చాలా పెద్ద పళ్ళు వేసేసింది ఇది. పళ్ళు వేసేసిందా? ఇది 4 పళ్ళ మీద ఉంది. సో ఇది 4 పళ్ళ మీద ఉందంట పొట్టేళ్ళు. సైజు ఎత్తు బాగుంది. అవి ఎంత చెప్పినారు? అది ఎంత చెప్పినారు? జతనా ఒకటా? అవతలది 50,000. సో ఇది ఎన్ని పళ్ళ మీద ఉందా? ఇది కూడా 4. సో దీని కొమ్ము వాటం బాగుంది. ఇది కర్నూలు వాళ్ళకి, కర్ణాటక వాళ్ళకి, అలాగే ఈ హిందూపురం, అనంతపూర్ వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది ఈ కొమ్ము వాటం. కర్నూలు, హిందూపురము, కర్ణాటక వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. అది బ్రీడింగ్కి కాదు, మాంసానికి కాదు, వాళ్ళు వేరే దానికి యూస్ చేస్తారు. సో అందువల్ల ఇది వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఇదంతా చెప్పినారు బాబాయ్? జత 1,00,000 రూపాయలు. సో పెద్ద ఆయనవి 2 పొట్టెలు కూడా బాగున్నాయి. ఒకటి మంద మీదకి కావాలనుకునే వాళ్ళకి పెద్ద కొమ్ములు ఇదంతా బాగుంది. సో జాతరలకి వాటికి యూస్ చేసే వాటికి చాలా బాగుంది. అవతలది వచ్చేసేటప్పటికి ప్రత్యేకంగా వేరే ఆటల కోసం ఉపయోగిస్తారు, అలాంటి వాళ్ళకి ఈ కొమ్ము వాటం అంతా బాగుంది ఇది. సో జత వచ్చేసి 1,00,000 రూపాయలుగా చెప్పున్నారండి. బేరాలు అయితే జరుగుతూ ఉంటాయి 1,00,000 రూపాయలు అనేది. మంచిది బాబాయ్. వద్దొద్దులే, చెప్పారు కదా అది చాలా. సో ఇక్కడ తెల్ల పొట్టెలు ఒకటి కనిపిస్తుంది. బ్రీడర్స్ ఏవైతే ఉన్నాయో అవి చూద్దాం. అన్న దగ్గర పిల్లలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఇప్పుడు. సో వీటి వయసు అడిగి తెలుసుకుందాం. ఒకదానికి కొమ్ములు వచ్చినాయి, ఒకదానికి కొమ్ములు రాలేదు. వీటి వయసు ఎంత ఉంటుందా?
6 నెలలు ఉంటుందా? సో సెలక్షన్ బ్రీడింగ్కా? సో 2 పొట్టేళ్ళు ఉన్నాయి, 6 నెలల వయసు ఉంటుంది, పిల్లలు బాగానే ఉన్నాయి ఇవి. సో ఈ రోజు మనం ఏం అమ్ముడుపోలేదా? 2 అమ్మినారు. ఈ సెంటర్లో అది ఎంత పోతుందా? 40,000. సో ఈ బ్రీడింగ్ కోసం అండి ఇవి. వీటి ధరలు వేరేగా ఉంటాయి. సో వెయిట్ గురించి కాదు, బాగా తెల్లగా ఉంది, కొమ్ములు సైడ్కి వచ్చినాయి. 40,000గా దీన్ని బేరం అనేది చెప్పినారు. 40,000 అనేది ఈ కనిపించే పొట్టేళ్ళు 40,000తోటి ఉంది ఇది. సో పాల పళ్ళ మీద ఉంటుంది. సో ఇదొకటి భారీగా ఉంది, ఇదొకటి భారీ సైజులో కనిపిస్తూ ఉంది.
ఏం చెప్తున్నావునా? 60?
45, మంచి ఎత్తులో కూడా ఉంది ఇది, బాగా ఎత్తుగా కూడా ఉంది.
65.
ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? ఎన్ని పళ్ళ మీద ఉంది? 2 పళ్ళు, 45,000. పర్వాలేదు చెప్పొచ్చు. ఇప్పుడే పళ్ళు వేస్తూ ఉంది అది.
ఎవరికన్నా కావాలంటే చెప్పాయి.
ఏందా? సో ఇది కూడా ఒకటి బాగానే కనిపిస్తూ ఉంది. పళ్ళు వేయలేదు కదా? పళ్ళు వేయలేదు ఇంకా, 2 పళ్ళ మీద ఉందా? ఏం చెప్పినారు నా ఇది?
45,000 చెప్పండి.
45. ఇది కూడా 2 పళ్ళ మీద ఉంది. మన వెనకాల ఒక 2 పొట్టలు ఉన్నాయి, వాటిని కూడా చూసుకుని వచ్చేద్దాం ఒకసారి. సో ఇది చాలా బాగా తెల్లగా కనిపిస్తూ ఉంది. సో ఈ 4 పొట్టేళ్ళు 45,000, 3 పొట్టేళ్ళు 45 రేంజ్లోనే ఉన్నాయి ఇవి. మూడు కూడా 45,000 45,000 ఈచ్ వన్. సో ఇక్కడ ఒక 2 ఉన్నాయి. ఏదన్నగా రేట్ వెళ్ళిపోయారా? ఇదిగో ఇక్కడ ఈ 2 పొట్టలు ఉన్నాయి, వీటిని కూడా అడిగేద్దాం ఒకసారి. సో అది అవతలది చిన్న కొమ్ములది పళ్ళు వేసిందా వేయలేదా? ఏం చెప్పినారు నా అది? 32,000. ఇంకా పళ్ళు వేయలేదు పిల్ల అది. 32,000 అనేది చెప్పినారు. ఇది ఇంకా కొమ్ము రాలా, పళ్ళు వేయలేదు. సో బాగానే ఉంది పొట్టలు వచ్చేటప్పటికి. ఇది ఎలా చెప్పినారునా? ఇది పళ్ళు వేయలేదు. ఇది ఎంత చెప్పినారు? 35. సో 35,000 అనేది చెప్పినారండి. ఇది 35,000 అనేది. రెండు పర్వాలేదు, రెండు బాగానే ఉన్నాయి. దేని క్వాలిటీ దానికి తగ్గట్టుగా ఉన్నాయి ఇవి. ఇది ఇంకా ఎదుగుతుంది, ఇది అయితే ఇంకా బాగా బలంగా వస్తుంది, ఎత్తు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది చూసారా, ఇది సక్కంగా ఉంది ఇది పొట్టేళ్ళు. సో ఇవి వీటి ధరలు డిఫరెంట్గా ఉంటాయి. ఇవి వచ్చేటప్పుడు ఇదిగో ఇక్కడ మస్తాన్ భాయ్ పిల్లలు చూడండి, సెలక్షన్. వీళ్ళు సెలక్షన్ ఎలా ఉంటుందంటే డిఫరెంట్గా ఉంటుందండి. వీళ్ళకి మార్కెట్లో రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కాబట్టి వీళ్ళకు ఇలాంటి పిల్ల ఉంది అంటే వీళ్ళు సంతకు రాకముందే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, మేము కొన్న గొర్రెల్లో ఇలాంటి పిల్ల ఒకటి ఉంది తీసుకొని పోండి వచ్చి అనేసి వీళ్ళకి ముందుగానే చెప్పేస్తారనమాట. లేదా సంత లోపలికి వచ్చినాక వీళ్ళే ఇది ఏందమ్మా, ఏంది ఆ పొట్టేళ్ళు అంత పెద్దది ఉందా, రెండు వస్తున్నాయా, అదే కదా అవి. అబ్బా ఇక్కడ నిలబడుకొని ఉన్నప్పుడు కనబడలేదు అవి, అట్లా నడుస్తూ ఉంటే చూడండి ఎట్టున్నాయి అవి. ఇందాక నిలబడి ఉంటే కనబడలా, ఎంత పెద్దగా ఉన్నాయి ఆ పొట్టేళ్ళు. సో ఇలాగ వాళ్ళకి ముందుగానే ఇన్ఫర్మేషన్ వచ్చేసి వీళ్ళు తీసుకొని పోతారు. 100 కేజీలు వచ్చేసి 80 కేజీలు వచ్చేటివి నాకు ఒక 10 పిల్లలు కావాలా 20 పిల్లలు కావాలంటే దొరకవు అవి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ 2-3 ఉన్నాయి అవి అంతే, ఇలా దొరికే అవకాశం ఉండదు. ఇవి వచ్చేటప్పటికి మాంసం లెక్క కమ్ముడిపోతాయి. వీటికి సంబంధించిన ఒక వీడియో తీసి పెట్టున్నాను ఈరోజు యూట్యూబ్లో, అది కూడా మీరు చూడొచ్చు. సో అటు పక్క మేకపోతులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని వద్దాం ఒకసారి. మేకపోతులు మేకపోతులు పెద్ద మేకపోతులు ఎక్కడున్నాయి? ఆ కార్నర్లో ఏదైనా ఉంటాయేమో చూద్దాం. మొదటిసారిగా సంతలో 7:30 గంటలకి లోపలికి వచ్చాను నేను. బైక్ మధ్యలో ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది. సో మాధవ్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఉండింది, అందువల్ల లేట్ అయిపోయింది బండి నెట్టుకొని రావడం వల్ల. సో ఇక్కడైతే ఏం లేవు పోతులు ఈరోజు, ఒకటే కనిపిస్తూ ఉంది. సో ఇది మార్కెట్ విత్తన పొట్టేళ్ల గురించి పెద్దగా రాలేదనేసి చెప్పుకోవాలా. టగర్లు.